ఈ అమావాస్య మీ ఇంట్లో ఎంతటి దుష్ట శక్తి ఉన్నా కూడా పోగొడుతుంది. వెంటనే ఇలా చేయండి. ఈ తొమ్మిదవ తారీఖు పుష్య అమావాస్య రాబోతుంది. దీనినే మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అనే పేరు. ఇది శుక్రవారం రోజు వస్తుంది. శుక్రవారం అమావాస్య వస్తే దానిని శుక్ర అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అంతేకాదు, ఇది ఇలా పుష్య అమావాస్య శుక్రవారం వంద సంవత్సరాలకు కలిసి వస్తున్నాయని పండితులు చెబుతున్నారు. అమావాస్య అంటేనే అది చాలా పవర్ఫుల్ రోజు అనే విషయం ఇప్పటికే చాలా మందికి తెలుసు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ రోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అమావాస్య కలిసొచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసొచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసొచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసొచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసొచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడానికి శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిల్లో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలాంటి శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలు నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈ రోజు అంతా ప్రత్యేకంగా ప్రత్యేకత ఏర్పడి ఉంది. దానిమ్మ పండ్లు అంటేనే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవికి తోచిన విధంగా పూజించి దానిమ్మ పండును నివేదనగా అర్పించండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్క రోజు ఇలా చేస్తే ఈ రోజే మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య తిథి కలిసి రావడం చాలా అరుదు. అయితే ఈ శుక్రవారం ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే చాలు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అయ్యే మార్గం దొరుకుతుంది అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం అమావాస్య రోజు ఈ ఉప్పు పరిహారం చేయడం వలన మీకు ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి.
ధన సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా పోతాయి. అంటే చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా అప్పులు తీర్చలేరు. వడ్డీల మీద వడ్డీలు కడుతూ నానాయాతన అనుభవిస్తూ ఉంటారు. తన అప్పుల బాధల్లో ఉన్నవారు, అలాగే ధనం చేతిలో నిలవట్లేదని బాధపడేవారు, ఈ విధమైన ధన సమస్యలు ఉన్న వారైనా సరే ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతారు. అప్పుల నుండి బయటపడి అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు అని చెప్పటంలో సందేహం లేదు. మరి ఇంతకీ ఈ శుక్ర అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేస్తే ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే. ఉప్పు, సాల్ట్ అని రెండు రకాలంటూ ఉంటారు. మనకు అందుబాటులో కూడా ఉంటాయి. కానీ పరిహారాలకు ఎప్పుడైనా సరే రాళ్ల ఉప్పు వాడాలి. దీనిని ఇంగ్లీష్లో రాక్ సాల్ట్ అని అంటారు. పరిహార శాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పు విషయంలో అనేక నమ్మకాలు కూడా ఉన్నాయి. సాధారణంగా అందరూ ఇళ్లలో ఉప్పు వాడటం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్టశక్తులు కూడా పోతాయి అంటారు. ఇది ప్రజల యొక్క నమ్మకం. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్కులు చెబుతున్నారు. ఉప్పు తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడ ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగదు అంటారు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభ సూచకం అన్న నమ్మకం చాలా మందిలో ఉంది. ఏదో చెడు జరుగుతుందని చెప్పటమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరి వేయాలని, దాని వలన కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్పారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారయ్యిందని పండితులు చెబుతున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వలన చాలా రకాల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉప్పుతో ఈ శుక్ర అమావాస్య రోజున ఒక పరిహారం చేస్తే చాలు, ఇక అప్పుల బాధలు, ఎలాంటి ధన సమస్యలున్నా కూడా పూర్తిగా తీరిపోతాయని పండితులు అంటున్నారు. అసలు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఈ అమావాస్య రోజు రాత్రి ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో ఒక మంచి గాజు బౌల్ కానీ మట్టి మూకుడును కానీ తీసుకోండి. మీ అరచేయి అంత సైజులో ఉండే బౌల్ని తీసుకోండి. తర్వాత ఆ బౌల్లో సగం కళ్ళ ఉప్పు అంటే రాళ్ల ఉప్పు వేయండి. ఇంట్లో ఉన్న రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం చేయవద్దు. ఈ పరిహారం కోసం సపరేటుగా కానీ తెచ్చుకుని ఆ తర్వాత ఉప్పుతో పరిహారాన్ని చేయండి. ఇలా బౌల్లో ఉప్పు వేసిన తర్వాత ఆ ఉప్పు మీద చిన్న దాల్చిన చెక్క ముక్కని పెట్టండి. ఐదు లవంగాలు వేయండి. వాటి మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి. లవంగాలు, దాల్చిన చెక్క ఈ రెండూ కూడా శుక్రుడికి ఎంతో ప్రీతికరమైనవి. శుక్ర అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తున్నాం కనుక ఖచ్చితంగా ఫలితాలనేవి వస్తాయి. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు గనుక ఉప్పు దాల్చిన చెక్క లవంగాలతో ఈ పరిహారం చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం వెంటనే మీకు ప్రాప్తిస్తుంది. ఉప్పుకు కూడా నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులను తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. కాబట్టి ఇలా బౌల్లో ఉప్పును, దాల్చిన చెక్కను, లవంగాలను, పసుపు కుంకుమలను గిన్నెలో వేయండి. ఆ తర్వాత ఆ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పూజ గదిలో దేవుడు ముందు పెట్టి ధూపం చూపించి నమస్కారం చేసుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్న కష్టాలన్నీ కూడా పోవాలి, అప్పులన్నీ తీరాలి, మేము కూడా అందరిలాగా అప్పులు లేకుండా, ధనానికి ఏ లోటు లేకుండా సంతోషంగా జీవించాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ బౌల్ని తీసి ఆ పూజ గదిలోని ఈశాన్యం మూలన పెట్టండి. ఎవ్వరికీ కనిపించకుండా ఉండే విధంగా పెట్టాలి. కావాలంటే ఉప్పు బౌల్ మీద ఒక ఎర్ర వస్త్రాన్ని కూడా పరిచి ఉంచవచ్చు. ఎవరికంటా పడకుండా ఉండేలాగా పెట్టాలి. రహస్యంగా ఈ పరిహారం చేయాలి. ఇలా పెట్టిన బౌల్ని ఆ రోజు రాత్రి అంతా అక్కడే వదిలేసి మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ బౌల్ని తీసి దానిలోని ఉప్పును, పసుపు కుంకుమలను, దాల్చిన చెక్కను, లవంగాలను తీసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయచ్చు. ఇలా ఈ ఒక్క శుక్ర అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే మీకు సంవత్సరమంతా కలిసి వస్తుంది. అప్పుల బాధలు కూడా ఉండవు. అప్పులన్నీ కూడా తీరిపోయే అవకాశం ఉంటుంది. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ అమావాస్య రోజు ఒక చెట్టు కొమ్మని తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే చాలు, మీ దశ మారిపోతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే జమ్మి చెట్టు. ఈరోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి ఒక నమస్కారం చేసుకొని ఒక జమ్మి కొమ్మను ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న కొమ్మను ఇంటి ముందు అనగా గేటు ముందుగానే, మెయిన్ డోర్ ముందుగానే పెట్టాలి. అమావాస్య రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా జమ్మి చెట్టు కొమ్మను ఇంటి ముందు పెడితే గ్రహ దోషాలు, నరదృష్టి, నరఘోష కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో అందరూ ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమివృక్షం అనే పిలుస్తారు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు దేవత వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమి వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీన్ని అరణి అని కూడా పిలుస్తారు. జమ్మి చెట్టుని పూజించడం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవడం అని అందరూ నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా కూడా ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుండి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడూ కూడా పూర్తిగా ఆకులు రాలి బోసిపోయినట్లు కనిపించదు. ఇప్పటి యువతకు, నగరవాసులకు ఈ జమ్మి ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. అందుకే అందుకే శమీ చెట్టు శమీ వృక్షం చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలని చెబుతూ ఉంటారు. ఇన్ని ఉపయోగాలు, ప్రత్యేకతలు ఉన్న జమ్మి చెట్టును మీరు కూడా మౌని అమావాస్య రోజు ఇంటి ముందు పెట్టి శుభ ఫలితాలను పొందండి.